హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైం అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. డిమాండ్ను బట్టి వస్తువులు తయారు చేయడం విన్నాం, కానీ డిమాండ్ను బట్టి దొంగతనం చేయడం ఎప్పుడన్నా విన్నారా? చూస్తుంటే దొంగతనం కూడా పద్ధతిగా ఉద్యోగంలా చేసినట్టున్నారు ఈ సెల్ ఫోన్ చోరులు. ahmedabad లో Iphones, Ipads షోరూమ్స్లలో వరుసగా చోరీలు జరగడం అక్కడి పోలీసులకి పెను సవాల్ విసిరింది. అసలు దొంగలు ఎక్కడున్నారా అని సిటీలోని హోటల్స్ అన్నీ గాలిస్తున్న పోలీసులకి ఓ కీలకమైన సమాచారం అందింది. ఈ దొంగల బ్యాచ్ బీహార్ కేంద్రంగా తమ కార్యకలాపాలు నిర్వహిస్తోందని తెలుసుకున్న ahmedabad crime branch పోలీసుల టీం ఒకటి బీహార్ వెళ్ళింది. అక్కడికెళ్లాక అసలు విషయం తెలిసి షాక్ అవడం ahmedabad పోలీసుల వంతైంది. ఎందుకంటే తాము వెతుకుతున్న దొంగల బ్యాచ్నే వెతుక్కుంటూ మరో 10 రాష్ట్రాల పోలీసులు బీహార్కి రావడమే వారి ఆశ్చర్యానికి కారణమైంది. ఏదైతేనేం ఎలాగోలా ఆ దొంగల బ్యాచ్ను పట్టుకోవడంలో మాత్రం ahmedabad crime branch పోలీసులు సక్సెస్ అయ్యారు. అయితే ఆ తర్వాత తెలిసిన విషయాలే పోలీసులని మరింత విస్తుగొలిపేలా చేశాయి. బీహార్ కేంద్రంగా ఇలాంటివి ఓ 10 దొంగల బ్యాచ్లు పనిచేస్తున్నప్పటికీ వాళ్లు ఆ ఫోన్ల చోరీ చేసేది మాత్రం నేపాల్లోని గ్రే మార్కెట్లో ఉన్న తమ బాస్ నుంచి వచ్చే ఆదేశాల ప్రకారమే. నేపాల్లోని గ్రే మార్కెట్లో ఈ చోరీ మాల్కి మంచి డిమాండ్ ఉండడంతో అక్కడి డిమాండ్కి అనుకూలంగా ఇక్కడ భారీ ఎత్తున చోరీలు జరుగుతున్నాయని దర్యాప్తులో తేలింది. అసలు రేటు కన్నా 50% తక్కువ ధరకే లభించే ఈ స్మార్ట్ ఫోన్లకి నేపాల్ గ్రే మార్కెట్లో మంచి గిరాకీ ఉండడంతో ఎప్పటికప్పుడు ఇండియాలో ఉన్న తమ దొంగల బ్యాచ్కి డిమాండ్ బట్టి ఎన్ని ఫోన్లు కావాలి, ఎన్ని ఐపాడ్లు కావాలి అనే సందేశాలు వస్తుంటాయి. ఆ తర్వాత పెద్ద నగరాలతో పాటు చిన్న నగరాల్లోనూ ఓ 3 రోజుల పాటు రెక్కీ నిర్వహిస్తుంది ఈ దొంగల బ్యాచ్. ఆ తర్వాత ఒక మంచి రాత్రి చూసుకుని ఏదో ఓ పెద్ద షోరూంకి కన్నమేసి ఆ సరుకుతో నేపాల్ చేరుకుంటుంది. ఆ తర్వాత ఎప్పటికప్పుడు అడ్డాలు మార్చుతూ ఫైనల్గా మళ్లీ బీహార్కే చేరుతుంది దొంగల బ్యాచ్. 15 రోజుల క్రితం ahmedabad లో ఓ షోరూంలో జరిగిన చోరీలో 40 లక్షల విలువైన Iphones, iPads చోరీ అయ్యాయి. ఈ వరుస చోరీలని సవాల్గా తీసుకున్న crime branch పోలీసులు డీసీపీ దీపన్ భద్రన్ నేతృత్వంలో ఓ బృందాన్ని ఏర్పాటు చేసి బీహార్ పంపించారు. అంతిమంగా ఈ ముఠా దొరకడంతో గుజరాత్ పోలీసులకే కాకుండా అనేక రాష్ట్రాల పోలీసులకి రిలీఫ్ లభించినట్టయింది.